మా మరదలొచ్చినాట గాజులు పెట్టినాట వదిన మరుదల్లా గాజుల రోజునాట నా చేతికి గాజులు పెట్టింది మా బావ నా.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఏంటి బొట్టు పెట్టుకుంటున్నారు, ఏమో గాజులు తెచ్చారని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మా ఈ తెలంగాణ ప్రాంతంలో అయితే వదిన మరదళ్ళ గాజులు వచ్చాయి. అయితే యాక్చువల్గా ఇది నేను పెట్టి కూడా 20 డేస్ అవుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం ఆలస్యం అయ్యింది. నేను కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. మా ఈ తెలంగాణ ప్రాంతంలో మన్మరాళ్ళ గాజులని, వదిన మరదళ్ళ గాజులని, అక్క చెల్లెళ్ళ గాజులని ఈ ప్రతీక అనేది నడుస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే వదిన మరదళ్ళు. అయితే నేను వచ్చేసి ఇంకా మా వదినకి గాజులు తీసుకెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఆ గాజుల వీడియో అనేది మీతో షేర్ వదిన మరదళ్ళ గాజులండి. మరదలు వచ్చేసి వదినకి తీసుకుపోవడం అనేది జరుగుతుంది. ఇంకా నేను ఆడపడుచుని మా వదినకి నేనైతే గాజులు తీసుకుపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ గాజులు ఎక్కించి ఇంకా నోరు తీపి చేయించి పసుపు కుంకుమ బొట్టు ఇచ్చేసి గాజులు ఎక్కియడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడైతే ఆనవాయితీ, ఒక్కోసారి అయితే ఆడపడుచులకు కూడా పెట్టే గాజులు కూడా వస్తాయి. ఈ ప్రస్తుతం అయితే వదినకు పెట్టించేది వస్తుంది, ట్రెండింగ్ అయితే అది నడుస్తుంది. ఇదేంటో ఆచారం ఏంటో కానీ ఆప్యాయతలు ప్రేమలు అనేవి పెరగడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న సందర్భాలు ఎంతో హ్యాపీ అనేది ఇవ్వడం జరుగుతుంది కదా. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా గాజులు పెట్టడం అనేది ఒక చిన్న చిన్న హ్యాపీనెస్ మూమెంట్స్ లాగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. నేను అన్నమాట మీకు నచ్చినట్లయితే లైక్ సింబల్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నేను చేసిన వీడియో ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. మీరు మీ ప్రాంతంలో కూడా ఇదే విధంగా గాజులు పెట్టించుకోవడం అయితే జరుగుతుందా? వదిన మరదల గాజులు అయితే పెట్టుకున్నారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియో అనేది అని మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడైతే మా ప్రాంతంలో అయితే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇది గాజులు పెట్టించుకునేదంటే ఆగస్టు వరకే ఉంటుందంట, అంటే శ్రావణ మాసం అయ్యే వరకు కూడా ఉంటుందంట. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా మీ వదినలకు గాజులు తీసుకెళ్ళండి, మంచి హ్యాపీగా ఉండండి. గాజుల పండుగని బాగా సెలబ్రేషన్ చేసుకోండి friends. Thank you for watching video. Bye bye.